మనతో ఉన్నారు రాజమండ్రి మాజీ పార్లమెంట్ సభ్యులు మార్గాని భరత్ రామ్ గారు. భరత్ రామ్ గారు చెప్పండి, పోలీసులు మీ ప్రచార వాహనాన్ని మీ కార్యకర్త దహనం చేశారని చెప్పి నిన్న ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. దీని మీద మీరు ఒక వీడియో విడుదల చేశారు, అనేక అనుమానాలు వ్యక్తం చేశారు. అసలు అంటే మీ కార్యకర్త తగలబెట్టినప్పుడు మీరు దాన్ని డిఫెండ్ చేసుకోవడానికి ఇదంతా చేశారని అనుకోవచ్చా?
నిజంగా దురదృష్టకరం అండి, బాధాకరం. పోలీస్ డిపార్ట్మెంట్ బ్లేటెంట్గా ఎట్లాగా స్టేట్మెంట్ ఇస్తారండి? Ysrcp పార్టీ కార్యకర్తని ఒక పార్టీకి ఎట్లాగా ఆపాదిస్తారు? ప్రధాన అనుచరుడు ఇప్పుడు పార్టీలో తిరిగాడు, లేకపోతే ఇక్కడ ఆఫీస్ దగ్గర తిరిగాడు, కొన్ని అనుచరుడైన పదాలు మాట్లాడు, ప్రధాన అనుచరుడైనా ఎట్లా మాట్లాడతారు? అసలు నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. కరెక్ట్గా ఎలక్షన్ నెల రోజుల ముందర ఆ వ్యక్తి ఇక్కడికి వచ్చి చేరాడు. ఇక్కడికి వచ్చి చేరి ప్రధాన అనుచరుడు అయిపోతాడండి.
వాళ్ళు ఆరు నెలల ముందు జాయిన్ అయ్యారండి.
అది అక్కడే మాకు అర్థం అవ్వట్లా. ఇప్పుడు ఆరు నెలల ముందు ఇక్కడ మా దగ్గరకు వచ్చిన దాఖలాలు ఎవరికి కూడా తెలియదు.
ఏది
మా పార్టీలో ఉన్న ప్రెసిడెంట్కి కానీ లేకపోతే మిగతా వాళ్ళు ఎవరికి తెలియదు.
ఏది కరెక్ట్
కరెక్ట్గా నెల రోజుల ముందర వచ్చి అన్ని తనను మీద వేసుకొని బాధ్యతలు తీసుకుని అన్ని పనులు చేస్తా ఉన్నాడు. అన్నయ్య గారు బాబాయ్ గారు అని తిరుగుతా ఉన్నాడు. ఇప్పుడు నేను ఒకటే అడుగుతున్నా, ఎవరైతే ఈ ఘటనకు పాల్పడిన వ్యక్తి ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తా ఉన్నారో ఆ వ్యక్తి తాలూకా బంధువులు వీళ్ళందరూ ఏ పార్టీలో తిరుగుతున్నారు? వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీలో తిరుగుతున్నారు. ఇప్పుడు అతను ఫేస్బుక్ మొత్తం అంతా కూడా స్క్రోల్ చేసి చూస్తూ ఉంటే నేను రాత్రి అతను నాలుగు నెలలు ఆరు నెలల క్రితం నుంచి కూడా చూస్తూ ఉంటే బీజేపీ పోస్టులు కనబడతా ఉన్నాయి. అంటే వాళ్ళ పార్టీలో ఉన్నాడని నేను చెప్పట్లే, పోస్టులు కనబడతా ఉన్నాయి. అసలు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పూర్తి లోతు ఎంక్వైరీ చేయాలి. ఆ రోజు నేను వీడియోలో కూడా బండి వెలుగుతున్నప్పుడు చూపించినప్పుడు ఒక క్యాప్ కనబడింది. మరి ఆ క్యాప్ గురించి ఏ మానవాళ్ళు ఉన్నాయి? నేను అది రౌండ్ మార్క్ కూడా చేసి కూడా ఇచ్చాను. ఆ క్యాప్ తాలూకా ఆనవాళ్ళు ఏంటి? ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పింది ఇదే మార్గాని ఎస్టేట్స్ ప్రాంగణంలో ఏడు గంటలు ఇరవై ఎనిమిదో తారీఖు ఏడు గంటల నుంచి పది గంటల దాకా మూడు గంటల పాటు అతని మిత్రులతో మద్యం సేవించాడని చెప్తా ఉన్నారు. మరి మూడు గంటలు మద్యం సేవించిన వ్యక్తి ఒక్క ప్లాన్ ఈ రకంగా చేయగలుగుతాడా? అంత తాగిన వ్యక్తి మళ్ళీ ఇక్కడి నుంచి తాడితోట అతను అల్యూమినియం షాప్కి వెళ్ళి అతని బండిలోంచి ఆ పెట్రోల్ ఏమో ఒక కవర్లోకి తీసి దాని పక్క షాప్ లో ఉన్న దోమల చక్రం కొనుక్కొని దానికి ఒక తాడు కట్టి అగ్గిపుల్లలు పెట్టి టైర్ కిందన పెట్టి ఇంత పథకం చేయగలుగుతాడా ఒక వ్యక్తి? దీని వెనకాతలు ఎవరున్నారు? దీని బ్యాక్ డ్రాప్ ఎవరున్నారు? దీని అంతటి విచారణ జరపాలి. ఏదో తీసుకొచ్చి ఒక వ్యక్తి పైన చేయడం అనేది కూడా కరెక్ట్ కాదు.
అంటే సానుభూతి సానుభూతి కోసం ఇదంతా మీరు చేశారు అన్నది తెలుగుదేశం పార్టీ ఈ జరిగిన దగ్గర నుంచి చెప్తుంది.
ఒక వ్యక్తి ఎందుకు చేస్తాడు అతనికి? ఆహా పోనీ అదే చెప్తున్నాను, సానుభూతి కోసం నేనే కనుక చేసి ఉంటే ఇప్పుడు నేను వెనకాతల బ్యాక్ డ్రాప్ ఉండాలి కదా, దాన్ని ప్రూవ్ చేయమనండి.
ఆ వ్యక్తి ఎందుకు చేస్తాడు? ఆ ఒక్క వ్యక్తి ఎందుకు చేస్తాడు? చేయాల్సిన అవసరం ఏంటి? వెనకాతలు ఎవరున్నారు, బ్యాక్ డ్రాప్ ఎవరున్నారు, ఇవన్నీ కూడా నిగ్గు తేల్చాల్సిన అవసరం పోలీస్ డిపార్ట్మెంట్ పైన ఉంది. ఇది తీసుకుని వచ్చి ఇంత తాగాడు. మళ్ళీ అందులో ఇంకొక స్టేట్మెంట్ లో కూడా నేను ఒక అంశం చూశాను. రాత్రి ఎన్నింటికో పదకొండింటికో ఎన్నింటికో ఫోన్ చేశారని అంటే మా నాన్నగారికి ఫోన్ చేశాడు, పోలీసులు వచ్చి ఉన్నారని. పోలీసులు ఎందుకు వచ్చారో కనుక్కోమని చెప్పేసి మళ్ళీ అడిగారని అంటే ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ చెప్పిన వ్యక్తి ఏంటంటే అక్కడ మన వెహికల్కి నిప్పంటించారు. అసలు పోలీసులు ఎందుకు వస్తారు? ఫస్ట్ చెప్పాల్సిన అంశం ఏంటి? ఆ లాజిక్ మిస్ అయ్యారు. ఫస్ట్ చెప్పాల్సిన అంశం ఏంటంటే డైరెక్ట్ గా వెహికల్ నిప్పంటించారు, మంటలు వెలుగుతున్నాయి, వెహికల్ వెలుగుతుందని చెప్పాలి. కానీ పోలీసులు వచ్చారని చెప్పడం ఏంటి? పోలీసులకి ఎవరు చెప్పారు? నాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన పది నిమిషాలకి వెహికల్ అంటుకున్న పది పది పదిహేను నిమిషాలకు నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. నేను బొమ్మూరు సిఐ గారికి ఫోన్ చేస్తే ఆయన ఫోన్ పనిచేయట్లే. నేను పక్కనున్న లిమిట్స్ లో ప్రకాష్ నగర్ లిమిట్స్ ఉంది, ఆయన సిఐ గారికి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే మీరు ఇమీడియట్ గా వెళ్ళండి, అక్కడ వెహికల్ ఎవరో తగలబెట్టారట. అప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చారు. మరి నాకన్నా ముందు మా నాన్నగారికి ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేశారు. మరి అక్కడ కూడా లాజిక్ మిస్ అయింది. నేను చెప్పిన తర్వాతే పోలీసులు వచ్చారంట. అంటే వెహికల్ అంటుకున్న పది పదిహేను నిమిషాల తర్వాత పదిహేను నిమిషాల తర్వాత నాకు వచ్చింది ఇన్ఫర్మేషన్. పోలీస్ డిపార్ట్మెంట్ అక్కడి నుంచి ఇక్కడ రావడానికి ఇంకో ఐదు పది నిమిషాలు పడుతుంది కదా, ఒక ఇరవై ఐదు నిమిషాలు అవుతుంది. దానికన్నా ముందరే పోలీసులు వచ్చి ఉన్నారని మా నాన్నగారు ఫోన్ వెళ్ళింది. అక్కడ కూడా లాజిక్ మ్యాచ్ అవ్వట్ల. దీని బ్యాక్ డ్రాప్ ఎవరున్నారు? ఈ వ్యక్తి, వీళ్ళ బంధువులు, వీళ్ళందరూ ఏ పార్టీలో తిరిగారు? మూడు నెలల క్రితము ఇతను నిన్న ఎంక్వైరీ చేసి మొత్తం తెలుసుకుంటా ఉంటే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో వాట్సాప్ గ్రూపుల్లో వాళ్ళు పోస్టులు షేర్లు చేసేవాడంట. నిజంగా బాధాకరం, దురదృష్టకరం. రాజమండ్రిలో ఈ విష సంస్కృతి ఏంటి అంటే నాకు అనిపిస్తున్న అంశం ఏంటంటే, మొన్న మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గర శిలాఫలకాన్ని ధ్వంసం చేశారు ఈ తెలుగుదేశం పార్టీ గూండాలు. మరి ధ్వంసం చేసిన తర్వాత ఎమ్మెల్యే ఏం మాట్లాడేటో కూడా మనకు అర్థమైంది. నాణ్యత లోపం అన్నాడు, ఇలా చెయ్యేస్తే పడిపోయిందా అన్నాడు. ఇన్ని మాటలు, అబద్ధాలు మాటలు మాట్లాడి ఎంత అన్పాపులర్ అవ్వాలో తెలుగు రాష్ట్రాల్లో అంత అన్పాపులర్ అయ్యాడు. అదే రకంగా ఆ బురద మా పైన జల్లేయాలి వెంటనే ఇమీడియట్ గా. ఒక పథకం ప్లాన్ చేశాడు. ఆ ప్లాన్ చేసిన దాంట్లో భాగంగానే జరిగిందని నేను భావిస్తున్నా. ఎందుచేతనంటే ఈ వ్యక్తికి, ఈ కుటుంబానికి గతంలో కూడా ఈ రకమైన వాసనలు ఉన్నాయి. హీరో హోండా మోటార్స్ కి సంబంధించి గతంలో కూడా ఈ ఘటన జరిగింది. వాళ్ళకు ఉన్న కారు, ఇన్నోవా కార్ని కూడా తగలబెట్టిన సందర్భం. అప్పుడు ఏ రకంగా సెటిల్మెంట్లు జరిగినాయి, ఎక్కడ సెటిల్మెంట్లు జరిగినాయి అనేది కూడా మాకు తెలుసు.
అంటే ఈ వెహికల్ తగలబెట్టే సంస్కృతి నీ గతంలోనే ఉంది. రాజమండ్రిలో నిజంగా ప్రజల్ని దేవుడే కాపాడాలి. ఒక దుర్మార్గపు ఆలోచనలు ఉన్న వ్యక్తులు ప్రజాప్రతినిధులు అవుతా ఉంటే దాన్ని ఏం చేస్తారు, రాజమండ్రిని ఎక్కడ తీసుకెళ్ళిపోతారో కాలమే సమాధానం చెప్తుంది.
అంటే పెద్ద మెజార్టీతో ఆయన గెలిచాడు, ఆయనకు అవసరం లేదు, ఇలాంటి పనులు చేయాల్సిన అవసరం లేదని వాళ్ళ ముఖ్య అనుచరులు కానీ వీళ్ళు కానీ అంటున్నారు. సానుభూతి కోసం మీరు ఇదంతా చేస్తున్నారు, జనంలో సానుభూతి తెచ్చుకోవడానికి అంటున్నారు.
అదే నేను అంటున్నా, ఇప్పుడు నేను నిజంగా నేను చేస్తున్నాను, నేను చేయించాను అని అంటే దీన్ని పూర్తిగా ఎంక్వైరీ చేసి ఇప్పుడు నేను ఏ రకంగా చేయించాను అనేది పోలీస్ డిపార్ట్మెంట్ బయట పెట్టాలి కదా, బయట పెట్టమని నన్ను అడుగుతున్నా. నేను ఎంత గుండె నిబ్బరంతో నేను మాట్లాడగలుగుతున్నాను. నేను ఇందాక కూడా చెప్పాను, ప్రెస్ మీట్లో కూడా చెప్పాను, నేను సత్య ప్రమాణం వేయడానికి సిద్ధంగా ఉన్నాను. నాది కానీ నా కుటుంబ సభ్యుల యొక్క ప్రమేయం కానీ ఈ వెహికల్ తగలబెట్టిన దాంట్లో ఉంటే నేను సాక్షాత్తు మార్కండేయ స్వామి గుడి దగ్గరకు వచ్చి సత్య ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఎమ్మెల్యే ఎమ్మెల్యే కుటుంబ సభ్యుల యొక్క ప్రమేయం లేకుండా ఇది జరిగిందని అంటే మీరు కూడా సత్య ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నారా అని నేను సవాల్ విసురుతా ఉన్నా.
సో ఈ ఎండ్ కార్డు ఎప్పుడు పడే అవకాశం ఉంది? ఇది వ్యక్తిగత విద్వేషాలకు దారి తీసే పరిస్థితుల్లోకి వెళ్తుంది వాతావరణం చూస్తుంటే. గత మోరంపూడి సంఘటన నుంచి ఈ ప్రచార రథం వరకు చూసుకుంటే, లేకపోతే ఇటీవల జరుగుతున్న ప్రెస్ మీట్లు, ఆరోపణలు, విమర్శలు చూసుకుంటే దీనికి ఎండ్ కార్డు ఎప్పుడు పడే అవకాశం?
అంటే నేను నేను ఒకటైతే చెప్తాను రామనారాయణ అన్న, నా దగ్గర నుంచి నా ట్రాక్ రికార్డ్ తీసుకోండి. గతంలో ఇప్పటిదాకా నేను నా నేపథ్యం కానీ, నేను పొలిటికల్గా వచ్చిన నేపథ్యం కానీ, లేకపోతే నేను చేసిన డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కానీ నాదంతా కన్స్ట్రక్టివ్ మోడ్లో ఉంది. గడిచిన ఐదు సంవత్సరాల నుంచి కూడా చూస్తాను. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారండి వీళ్ళు? ఇప్పుడు మా దగ్గర గతంలో అధికారం ఉంది, మేము ఎప్పుడైనా వీళ్ళపైన దాడులకు కానీ వీటికి కానీ పాల్పడ్డామా? ఎప్పుడైనా జరిగిందా? మరి ఈ రకమైన కార్యక్రమాలు ఎవరు చేస్తా ఉన్నారు?
అంటే వాళ్ళని అరెస్ట్
ఇప్పుడు వీళ్ళు గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి వీళ్ళు ఇదే కార్యక్రమంలో ఉన్నారు కదా. నెల రోజుల నుంచి కూడా శిలాఫలకాలు ధ్వంసాలు చేయడాలు, మా పార్టీ కార్యకర్తల్ని తలకాయ బదలగొట్టడాలు, ఇళ్ల మీదకి దొమ్మికెళ్ళడాలు, ఇవాళ ఈ వెహికల్ ఘటన, ఈ వెహికల్ని ధ్వంసం చేసి నిప్పంటించిన కార్యక్రమం, ఇవన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఒకసారి పునరాలోచించి ఆలోచన చేసుకోవాలి. నాకు అనిపించిన అంశం ఏంటంటే వాళ్ళు స్ట్రైట్ గా ఏం చెప్పారు, Ysrcp కార్యకర్త అని చెప్తా ఉన్నారు. అసలు ఒక పార్టీకి ఎట్లాగా ఆపాదిస్తారనండి? అంటే ఇది ఏమన్నా తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన నోటా ఇది? మీరు అక్కడ తీసుకొచ్చి స్ట్రైట్ గా ఎట్లా చెప్తారండి? పది పదిహేను సంవత్సరాల నుంచి Ysrcp కార్యకర్తలకు లేని బాధ ఈ కుర్రోడికి వచ్చిందంట. నెల రోజుల ముందర వచ్చినోడికి ఇతను వచ్చి తగలబెట్టేశాడంట. అసలు ఎక్కడ ఎక్కడ పొంతం లేదు. ఈ వ్యక్తి ఎవరు, ఇతని వెనకాతలు ఉన్న వాళ్ళు ఎవరు, అసలు ఎందుకు చేశారు? పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇతను కాల్ డేటా తీపిచ్చాలి, వీళ్ళ కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా తీసుకుని కాల్ డేటా తీపిచ్చాలి, ఎవరెవరితో మాట్లాడాడు, ఇవన్నీ కూడా సమగ్రమైన విచారణ జరిపిన తర్వాత నిజంగా పోలీస్ డిపార్ట్మెంట్ మాట్లాడి ఉంటే నేను నిజంగా ఆనందించేవాడిని. ఎందుకంటే న్యాయం అనేది బయటికి రావాలి.
నీతి నిజాయితీలు ఎవరికి ఉన్నది అనేది ప్రజలకు తెలియాలి. ఇవాళ ఆ వెహికల్ దగ్గర నేను ఆ నిప్పంటించి వెలుగుతున్నప్పుడు ఒక అల్యూమినియం క్యాప్ చూశాను. ఆ క్యాప్ ని కూడా రౌండ్ మార్క్ చేశాను, ఇయర్ మార్క్ చేశాను. ఆ క్యాప్ తాలూకా ఆనవాళ్ళు ఏంటి, దాని గురించి బయటికి రాలా. ఒక వ్యక్తి చేయగలుగుతాడండి? మూడు గంటలు తాగిన వ్యక్తి ఒక్కడే చేయగలుగుతాడా? అసలు ఎక్కడ లాజిక్స్ ఎక్కడ మ్యాచ్ కావట్లా. అంటే ఏదో ఒక రకంగా నా పైన దుష్ప్రచారం చేయాలి అనే కార్యక్రమంలో భాగంగా జరిగింది. ఇప్పుడు ఎలక్షన్స్ అప్పుడు నేను చెప్తున్నా, అప్పుడు నా పైన లక్షల లక్షల పాంప్లెట్లు నేను ఎక్కడెక్కడైతే అభివృద్ధి చేశాను, హ్యాపీ స్ట్రీట్ అయితే కానివ్వండి, ఈట్ స్ట్రీట్ అయితే కానివ్వండి, కంబాల చెరువు, ఓపెన్ థియేటర్, గ్లో గార్డెన్ దగ్గర, ఇక్కడ ప్రతి చోట లక్షల లక్షల పాంప్లెట్లు ఎవరికి జల్లాల్సిన అవసరం ఉంటుంది? నా మీద నేను జల్లుకుంటానా? ఎలక్షన్లో పోటీ చేసిన వాడిని ఎవరు జల్లారు? ఈ విష సంస్కృతి ఆలోచన ఎవరికి ఉంది?
అంటే
అదే రకంగా గతంలో హీరో హోండా మోటార్స్ సంబంధించి వాళ్ళ ఇంట్లో కారుని తగలబెట్టింది ఎవరు? ఇవన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ దాన్ని కూడా వెలికి తీయాలి. వెలికి తీసి దానిపైన కూడా ఒకసారి రీ ఎంక్వైరీ చేయాలి, ఎవరున్నారు, ఎవరి ప్రమేయం ఉందనేది. ఈ దారుణమైన ఒక నీచమైన ఇంత దుర్మార్గమైన ఆలోచనలు ఎవరికి ఉంటాయండి? ఇప్పుడు నా ట్రాక్ రికార్డు చూశారు, వాళ్ళ ట్రాక్ రికార్డు కూడా ఏంటనేది ప్రజలకి త్వరలోనే అర్థమవుతుంది.
మీరు అరెస్ట్ చేయించారు అన్యాయంగా, చిట్ ఫండ్ వ్యాపారం చట్టబద్ధంగా చేసుకున్నప్పుడు అన్నది వాళ్ళ ఆందోళనగా లేకపోతే వాళ్ళ భావోద్వేగం ఉంది, అది చెప్పారు. తర్వాత సుబ్రహ్మణ్య మైదానంలో చెప్పు చూపించారు అనేది రెండు కూడా వాళ్ళని బాధ పెట్టిన అంశాలుగా కనబడుతున్నాయి. ఇవన్నీ కూడా కారణం కావచ్చా?
ఇప్పుడు నేను ఒకటైతే చెప్తానన్నా, ఇప్పుడు చిట్ ఫండ్ వ్యాపారాలకు సంబంధించి మార్గదర్శి దగ్గర నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ అక్రమాలుగా లేకపోతే అన్అకౌంటెడ్ గా చేస్తా ఉన్నారో ఇవన్నిటిపైన ఒక సిరీస్ ప్రకారంగా జరిగినాయి గతంలో. నాకు చేయించాల్సిన అవసరం నాకు లేదు. Point number one. Number two, ఏదైతే చెప్పు చూపించిన అంశం గురించి చెప్తా ఉన్నారో, ఒక వాలంటీర్ అమ్మాయిని నిన్ను ఒక పట్టు పట్టేస్తాను అనే పదాలు మాట్లాడచ్చా? ఇప్పుడు అతను తండ్రి వయసులో ఉన్న వ్యక్తి ఒక నీ పట్టు పట్టేస్తానని ఒక ఆడపిల్లని ఎట్లా మాట్లాడతారు? నాకు నిజంగా చాలా బాధ అనిపించింది. ఆ అంశం గురించి నేను ఆ రోజు అట్లా రియాక్ట్ అయ్యాను. ఆ రోజు ఆ వీడియో ఆడియో ప్లే చేసాం. ప్లే చేసినప్పుడు క్లియర్ గా ఉంది అతను మాట్లాడిన విధానము, ఎంత పరుష పద పదజాలంతో మాట్లాడాడు. ఒక ఆడపిల్లని తండ్రి వయసులో ఉన్నవాడు అట్లా మాట్లాడచ్చు.
So thank you very much. మళ్ళీ మిమ్మల్ని కలుద్దాం. ఇది అంటే ఒక సు మంచి శాంతియుతమైన వాతావరణానికి రాజమండ్రిలో నెలకొనే పరిస్థితి ఎప్పటిలోగా వస్తుందన్నది తెలియటం లేదు. పోలీసులు ఇన్డెప్త్ గా దర్యాప్తు చేయాలని మాజీ ఎంపీ భరత్ కోరుతున్నారు. మరోపక్క గత సంఘటనలు ఆనాడు జరిగిన ఎన్నికల సమరంలో భాగంగా జరిగినవి, కక్ష సాధింపుగా ఏమీ జరగలేదు. చట్టబద్ధంగానే రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన దాడుల్లో భాగంగానే వాళ్ళ మీద చేసాం, కానీ నాకు వ్యక్తిగతంగా ఎలాంటి ద్వేషం లేదు అని చెప్తున్నారు. చూడాలి మరి ఈ తొందరలో ఎండ్ కార్డ్ పడి రాజమండ్రి ప్రజలకి ఇరు వర్గాలు కూడా మంచి చేసే కార్యక్రమం తీసుకు ఆలోచించాలని కోరుకుంటూ ఇది East news కోసం రామనారాయణ.